ప్రణామాలు మామగారు.
తమరు సుఖంగా ఉండాలి తల్లి మహారాణి కుంతి.
తపస్యులకి ఇచ్చే ఆశీర్వాదం ఎందుకు ఇవ్వలేదు మామగారు? నేను సన్యాసినిగానే ఉండడానికి మీరు నాకు అనుమతినివ్వలేదు.
కర్తవ్యమే జీవితానికి ఒకే ఒక పరమార్థమైనప్పుడు అప్పుడు మొత్తం జీవితమే తపస్సు అవుతుంది తల్లి. వాస్తవానికి నీ తపస్సు ఇప్పుడే ఆరంభమవుతుంది తల్లి.
నన్ను క్షమించండి మామగారు, మీ మనవడిని కాపాడలేకపోయాను నేను.
విధివశాన జరిగిన దాన్ని నీ తల మీద వేసుకోవద్దు కుంతి.
ప్రణామాలు మహారాజా.
కళ్యాణమస్తు. హస్తినాపురంలోకి నీకు స్వాగతం కుంతి. ప్రాపంచిక సుఖాలు నీకిక్కడ లభించకపోవచ్చు కుంతి, కాని నీకు అలాగే నీ పుత్రులకు సకల సౌకర్యాలు తప్పక లభిస్తాయి ఇక్కడ.